హాయ్ ఫ్రెండ్స్, గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా ఈ మిరప పంటలు చాలా ఘోరంగా తయారైనాయి. తడి ఎక్కువయ్యి చెట్లు అనేది తడి ఎక్కువై జాలేసినాయి. ఒక్కొక్కతనైతే మొత్తం చచ్చిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి. ఒక్కొక్కతన కిందికి పడిపోయినాయి, వాలినాయి అన్నమాట ఇట్లా. ఈ వాన ఒక్క రోజు రెండు రోజులు కొడితే ఏం కాదు, కానీ వారం రోజులే కొట్టబట్టి చాలా ఇబ్బందిగా ఉంది. ఎక్కడికైనా ఆగుతుందో మరి ఆగదో తెలియదు ఇది వర్షం. వాన రావాలన్నప్పుడేమో రాదు, మనం వద్దన్నప్పుడేమో అట్లే వస్తూనే ఉంటుంది. మనం ఏం చేయలేం మరి. ఇంకా చెట్లు సన్నగా నేను ఎర్రగైనాయి. ఈ చెట్టు అంటే గింతే ఉంది, మిరపకాయలు మూడు కాసింది, ఇది నాలుగు. పత్తి చేనులు కానీ ఎట్లా అయినాయి ఫ్రెండ్స్, కొన్ని కిందికి తొగ్గుకుంటాయి కదా, అవి అయితే చచ్చిపోయినవి. కొంచెం మిట్టి మీద ఉండినవి ఎర్రనాళ్ళు అట్లాంటివి అయితే కొద్దిగా బాగున్నాయి. మా చేను అయితే ఇట్లా ఉండేది మరి.
అట్లే వస్తూనే ఉంటాయి ఇక్కడ కాస్తూనే ఉంటాయి.
అవి ఇట్లా అయినాయి ఫ్రెండ్స్. ఇట్లయితే ఇంక ఇది ఏమో బతికేది కష్టమే అనిపిస్తుంది నాకైతే. బాగున్న చెట్లు ఏమో కొంచెం బాగున్నాయి, పోయినవి మాత్రం ఇంకా మొత్తం జ్వాల వేసినాయి. ఇంకా కొన్ని అయితే అట్లా ఒరిగిపోయినాయి అన్నమాట, కొంచెం పెద్ద చెట్లు. నిన్న గాలి వచ్చింది కదా, గాలికి కొద్దిగా ఒరిగిపోయినాయి.
బీభత్సం చూపించేది వాన.
ఏమి అల్లే ఎక్కువ జాలేసేది ఇక్కడ.
ఈ చెట్టు మొత్తం మొన్న కొట్టుకొని పోయేది.
కుళ్ళితే కొన్ని.
అట్లా ఏ మొన్న ఇంక ఏ గుంటుకు కోసినా పోతుంది అదైనా.
ఇట్లా ఇట్లా.
రాయి దుబ్బది కావాలి కదా.